ఎక్కువ కర్రీ అన్నం. వర్కుకి వెళ్ళారా ఇవాళ? చార్లీస్ గారు వర్కుకి వెళ్ళారా? వెళ్ళాను లక్ష్మి గారు. ఇంకేంటి విశేషాలు చెప్పాలి. ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడికి వెళ్ళలే, ఇక్కడే ఉన్నాను. మీరు రిప్లై ఇవ్వట్లేదు కదా. కొనుక్కొస్తా. అంటే అనంతపూర్లో ఉన్న విశేషాలన్నీ చెప్పాలి. ఏమున్నాయబ్బా, ఏం లేవు చార్లీస్. అయ్యో, నాది బ్లాక్ పడింది చార్లీస్ గారు. నేను పూర్తిగా చెప్పి పూర్తిగా తెలుసుకున్న తర్వాత చెప్తానని చెప్పానుగా. నాకే సగం సగం అర్థం అవుతుంది, నేను నీకేం చెప్పగలను. క్యాట్లాగ్స్ బ్యాక్గ్రౌండ్ క్లియర్గా లేదని చెప్పి బ్లాక్లోకి వేసేసాడు మీషో వాడు. ఇంకా అకౌంట్ ఓపెన్ అవుతుందో లేదో తెలియదు. దాంట్లోనే కొంచెం ప్రాసెస్లోనే ఉన్నాను. ఏం చేద్దాం, ఇంత చేసి వేస్ట్ అయిపోయింది మరి. బ్యాక్గ్రౌండ్ బాగాలేదని చెప్పి మీషో వాడు బ్లాక్లోకి వేసేసాడు. చాలా అప్సెట్లో ఉన్నా నేను చార్లీస్ గారు. మైండ్ అంతా ఖరాబ్ ఖరాబ్ ఉంది.
ఏం చెప్పమంటావు? అందుకే కొంచెం ఫ్రెష్ అవ్వాలని చెప్పి ఇంకా కొద్దిగా బాగా చూపించాలి కలెక్షన్స్. అయ్యో బ్యాక్గ్రౌండ్ అండి చార్లెస్ గారు, ఇప్పుడు ఇక్కడ ఫోటో పిక్ పెట్టాను చూడండి, అందులో వెనకల ఇది వైట్ ఉంది కదా పేపర్, అది కనిపించకుండా పెట్టాలి. మనం గడ్డి మీదే పెట్టాలి క్యాట్లాగ్స్ అన్నీ. అలా తెలియక నాకు నీట్గా వస్తుందని చెప్పి ఇలా పెట్టానా, అంటే బండలు ఏం కనపడకోకుండా మామూలుగా ఇక్కడ గడ్డిది క్లాత్ ఉంది కదా, అక్కడ వెనకాల అది పేపర్ ఉంది కదా, దాని మీద పెట్టేసా అనమాట. ఏం చేయాలో ఆలోచిస్తున్నా చార్లెస్ గారు. ఇంకా చేసేది ఏం లేదు. ఇంకా నెక్స్ట్ అకౌంట్ ఓపెన్ చేయించుకోవాలి. ఏదో ఒకటి చేసేయాలి, తల పగలగొట్టాలి వెళ్ళి, అప్పుడు బాగుంటుంది. ఏదవాలి ఏం చేద్దాం, మైండ్ ఫ్రెష్ అవ్వటానికి లైవ్కి వచ్చా.